Telangana తల్లి విగ్రహం రాష్ట్ర చిహ్నంలోనూ మార్పులు, ఇకపై టిఎస్ స్థానంలో టీజీ, మరో రెండు గ్యారంటీలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అనే వార్త అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆ టిఎస్ని టీజీగా మార్చడానికి కూడా నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇకపోతే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్తో పాటు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఏదైతే ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పిందో వాటిపైన కూడా నిన్న కేబినెట్ మీటింగ్లో సుదీర్ఘంగా చర్చ అయితే జరిగిందనేటువంటి విషయాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే పలు కీలక అంశాలు కూడా ఏదైతే కృష్ణ జలాలు కానీ దానికి కేఎం కేఆర్ఎంబికి మనం అప్పగిస్తున్నామా లేదా, ఇకపోతే ఆ జలాలను ఎలా వాడుకోవాలని చెప్పేసి కూడా ఇక కొన్ని తదితర అంశాలపై కూడా నిన్న రాష్ట్ర కేబినెట్ ఏదైతే ఉందో ఆ సుదీర్ఘంగా చర్చలు జరిగిందని చెప్పేసి అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక రాష్ట్రం రాష్ట్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సీఎం revanth reddy అధ్యక్షతన మంత్రివర్గం సచివాలయంలో ఏర్పాటైంది. ఆ ఇకపోతే ఆ తర్వాత ఈ నెల పదిన కానీ ఆ తర్వాత కానీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ స్కీమ్లకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపుగా ఇప్పుడు ఏదైతే ఎనిమిదో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు మరియు అసెంబ్లీ సమావేశాలు జరగ జరగబోతున్నాయో ఆ సమావేశాల్లోనే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రెండు ఆ గ్యారంటీలకైతే ఆ డేట్లను ప్రకటించేసేసి ఎప్పటి నుంచి ఏమేమి అమలు చేస్తామని చెప్పేసేసి ఆ చెప్తామని చెప్పేసేసి ఒక అంశం కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే revanth reddy గారు ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు అమలు చేశారో ఆ ఆరు గ్యారంటీలను ప్రజలకు అత్యంత తొందరలో చేరువయ్యేలాగా ప్రయత్నం చేయాలని చెప్పేసి దాదాపుగా ఈరోజు మనం ఎప్పుడు దాదాపుగా గత ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే కానీ కనీసం మరి ఎందుకు ఈ రోజు వరకు కూడా వృద్ధాప్య పెన్షన్లు కానీ వికలాంగ పెన్షన్లు కానీ ఆసరా ఎటువంటి పెన్షన్లు కూడా ఈ రోజు ఐదో తారీఖు వరకు వాళ్ళ యొక్క ఖాతాలో వారి యొక్క పెన్షన్ అనేది అయితే పడలేదు. మరి అది ఎందుకు పడలేదు? ఎందుకంటే చా రాష్ట్రంలో చాలా జిల్లాల నుంచి చాలా నియోజకవర్గాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఆ వితంతు పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏదైతే ఉందో ఆ వృద్ధాప్య పెన్షన్ కూడా ఇంతవరకు వారికి రాలేదని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. అది కూడా మీరు కొంత ఆలోచన చేయాలని చెప్పేసి రాష్ట్ర గేయంగా కూడా ఇక్కడ నుంచి జయ జయ హే తెలంగాణ అనే పాట కూడా ఆ గేమ్గా మాట్లాడుతున్నాం చెప్తా ఉన్నాని చెప్పి చెప్తా ఉన్నారు. ఇకపోతే తెలంగాణ తల్లి విగ్రహం రాష్ట్ర చిహ్నంలో కూడా మార్పులు ఉంటాయని చెప్పేసి కొన్ని మార్పులు చేర్పులు అయితే నిన్న రాష్ట్ర కేబినెట్ అయితే తీసుకుందనే విషయాన్ని అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీ మరి పార్లమెంట్ ఎలక్షన్లు దగ్గర పడుతున్న సమయంలో ఆరు గ్యారంటీల ప్రస్తావన ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్తుందా, లేకపోతే ఖచ్చితంగా ఇది ప్రజలకి ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజల్లోకి మరింత చేరువ పథకాలు చేయాలని చెప్పేసి చెప్తుందా అనేది ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏదైతే ఉన్నాయో ఆ అసెంబ్లీలో అయితే మనకు కొంత స్పష్టత అయితే రా రానుందని చెప్పేసి కూడా ఇక మనం చూస్తా ఉన్నాం.